Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరం జేకేసీ కళాశాల రోడ్ సమీపంలోని విజయపురి కాలనీలో జనని ఎలైట్ నిర్మాణానికి శంకుస్థాపన వేడుక చిరుమామిళ్ల మారుతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్భాటంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పలు రాజకీయ నాయకులు, స్థానిక టీడీపీ నాయకులు హాజరై శంకుస్థాపన కార్యాన్ని విజయవంతం చేశారు.
అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ.
అత్యాధునిక నిర్మాణ సాంకేతికత, ఉత్తమ నాణ్యత ప్రమాణాలతో జనని ఎలైట్ను నిర్మిస్తున్నట్లు, అలాగే రాజధాని అమరావతికి అత్యంత సమీపంలో ఉన్న ప్రీమియం లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ వేగంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. ఈ వేడుకకు చిరుమామిళ్ల మారుతి శ్రీనివాస్ కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు పెద్ద ఎత్తున హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అపార్ట్మెంట్ అనేది నీట్గా మారింది. తర్వాత వాళ్ళకి అవసరమైతే టీవీ రూమ్ సపరేట్గా ఒక హోమ్ థియేటర్ ఫెసిలిటీ ఉంది. తర్వాత ఒక సిట్అవుట్తో పాటుగా ఒక రెండు బాల్కనీస్ వస్తాయి. తర్వాత కంఫర్టబుల్గా లోపల ఏ రకమైనటువంటి లగ్జరీస్ ఎవరైతే కోరుకుంటారో, ఎలా ఉంటే కుటుంబం ఆనందకరంగా ఉండటానికి వీలుగా ఉంటుందో అలాంటి మంచిగా డిజైన్ చేసి 100% వాస్తుతోటి ఎక్కడ డీవియేషన్ లేకుండా కట్టబడుతోంది. ఇది ఎవరైనా సరే, ఇది మా శంకుస్థాపన జరుగుతున్న రోజు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఎవరైనా సరే దీన్ని బుక్ చేసుకోవాల్సిందిగా నా రిక్వెస్ట్. ఎందుకంటే మా పిల్లలు వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కానీ క్వాలిటీ వైజ్గా చూసుకుంటే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ, ఎక్కడ క్వాలిటీ విషయంలో కానీ, తర్వాత లోపల వాడుతున్న మెటీరియల్ ఆస్పెక్ట్లో కానీ హైయెస్ట్ క్వాలిటీని తీసుకొని చేస్తున్నారు. ఎందుకంటే ప్రాఫిట్ అనేది కాదు ఇక్కడ. వాళ్ళు ఈ డ్రీమ్ హౌస్ అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు అనేది కల. మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సరే హౌస్ అనేది ఒక డ్రీమ్ థింగ్. ఆ ఇల్లు ఎక్కడ ఎంత కష్టపడ్డా కానీ ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వాలనుకుంటారు. ఆ రిలాక్సేషన్కి ఏది అవసరమో, ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తే మనిషి ఇంటికి రాగానే హాయిగా మనశ్శాంతిగా నిద్రపోయి రీజనరేట్ అయ్యి తెల్లవారి ప్రశాంతంగా మళ్ళీ కొత్త లైఫ్ని మొదలు పెట్టుకున్నట్టుగా స్టార్ట్ చేయడానికి వీలవుతుంది. అలాంటి అన్ని ఫెసిలిటీస్ని ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది ప్రతి ప్రాజెక్టులోనూ. సో నేను యాజ్ ఏ హౌస్ వైఫ్గా నేను I recommend constructions అన్నీ కూడాను, ఎస్పెషల్లీ ఈ జనని ఇన్నర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరగాను, ఇప్పుడు మన అమరావతి ఏదైతే ఉందో కన్స్ట్రక్షన్ చాలా స్పీడ్ అందుకున్నది, దానికి చాలా చాలా దగ్గరగా మనకి ఎవరైనా సరే అమరావతిలో జాబ్ చేసుకునే వాళ్ళన్నా, అక్కడ యూనివర్సిటీస్లో పిల్లలు చదువుకుంటూ ఉన్న వాళ్ళైనా సరే, ఆ సెక్రటరేట్కి వెళ్ళి చేయాలన్నా కానీ, లేకపోతే ఈ చుట్టుపక్కల ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళని, అమరావతికి దగ్గరలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కానీ, ప్లస్ ఇది బిజినెస్కి ఎస్పెషల్లీ మార్కెట్ ఏరియాకి కానీ, తర్వాత ఈ డే టు డే లైఫ్కి ప్రతిదీ ఏదైతే అవసరమో దానికి చాలా యాక్సెసిబిలిటీ ఉండే విధంగా ఈ కన్స్ట్రక్షన్ టేకప్ చేయబడడం జరిగింది.
కెమెరా వైపు చూడండి.
టేకప్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఒక్క ఫెసిలిటీస్ ఒకటే కాదు, ప్రభుత్వం ఏదైతే నార్మ్స్ అండ్ ఇవి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఎక్కడ డీవియేషన్ లేకుండా 100% గవర్నమెంట్ ఇస్తున్న నార్మ్స్కి కట్టుబడి నిర్మించడం జరుగుతుంది. ఇది ఎవరైనా సరే కాన్ఫిడెంట్గా ఇది లీగలా కాదా, ఇది ఉందా పర్మిషన్స్ లేవా అనేటువంటి ఎటువంటి అనుమానాన్ని పెట్టుకోకుండా హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోగలిగినటువంటి ప్రాపర్టీ.